Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ముప్పై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువు మొదటి ప్రశ్న చూద్దాము. బంగారము, కనకము. రెండు నిలువు తిరుమలలో భక్తులు సమర్పించుకునేవి తలనీలాలు. మూడు నిలువు పొగరు, మదం, మస్తు. మదం అంటే మస్తు అని ఇక్కడ. నాలుగు నిలువు కృష్ణుని మేనమామ కంసుడు. ఒకటి అడ్డము అరచేతిలో ఉసిరికాయంత సులభం కరతలామలకం. కరతలామలకం. కరతలము అంటే అరచేయి, ఆమలకము అంటే ఉసిరికాయ అని, అరచేతిలో ఉసిరికాయ అని అర్థం. అంటే అంత ఈజీగా ఉంటుంది అని కరతల మలకం. ఎనిమిది అడ్డము ఇంపు, మనోజ్ఞం, కమనీయం. కమనీయం. తొమ్మిది అడ్డము వెళ్ళబోసుకునే బాధ గోడు. తొమ్మిది నిలువు దక్షిణాదిలో అతిపెద్ద జీవనది గోదావరి. గోదావరి. ఏడు అడ్డము జపాన్కు చెందిన ప్రఖ్యాత ఆటోమొబైల్ కంపెనీ సుజుకి. సుజుకి. ఐదు నిలువు గుర్రం అరుపు సకిలింత. సకిలింత.
ఐదు అడ్డము స్వతసిద్ధము. స్వతసిద్ధము అంటే సహజము అని, సహజము. ఆరు నిలువు కృష్ణుని పుట్టిన తిథి పండుగ. కృష్ణుని పుట్టిన తిథి పండుగ జన్మాష్టమి. జన్మాష్టమి. ఎనిమిది పది అడ్డము శంకరాచార్యుల వారు రచించిన శివస్తోత్రం లింగాష్టకం. లింగాష్టకం. పన్నెండు అడ్డము కర్రు కాల్చి పెట్టేది వాత. పదకొండు అడ్డము హిందీలో ఎక్కువగా జ్యాదా. జ్యాదా. పన్నెండు నిలువు ముక్కు ద్వారా గ్రహించేది వాసన. వాసన. పదమూడు అడ్డము సాగునీటి ప్రవాహానికై తవ్వేది కాలువ. కాలువ. పదమూడు నిలువు సంస్కృతంలో బాణుని ప్రఖ్యాత కావ్యము కాదంబరి. కాదంబరి. పద్నాలుగు నిలువు మాటలు రావటానికి శిశువులకు తాగించే ఔషధం వస. వస. పంతొమ్మిది అడ్డము ప్రయాణం చేయడానికి బండి, గుర్రం మొదలైనవి ఎక్కి వెళ్ళటం సవారీ. సవారీ. పదిహేను అడ్డము ఒకదాని తరువాత మరొక దాని క్రమం వరుస. వరుస. వరస అని కూడా అంటాం, వరుస. పదహారు నిలువు ఆంగ్ల మకరందం హనీ. హనీ. పద్దెనిమిది అడ్డము సౌందర్యం అంటే అందం. అందం. పదిహేడు నిలువు వదనం మోము. మోము.
మోము. ఇరవై నిలువు వజ్రతుల్యమైన. ఇరవై నిలువు వజ్రతుల్యమైన అంటే వాజ్రేయ అంటే వజ్రతుల్యమైన అని. వాజ్రేయ ఇక్కడ నాలుగు గడులు ఇచ్చాడు కాబట్టి వాజ్రేయము అనుకుంటున్నాను. వాజ్రేయ అంటే వజ్రతుల్యమైన అని. ఇరవై రెండు నిలువు ప్రసంగించేవాడు వక్త. వక్త. ఇరవై ఒకటి అడ్డము దీనిని వేడి చేస్తే నెయ్యి నవనీతము. నవనీతము అంటే వెన్న. ఇరవై మూడు నిలువు మిగిలినటువంటి తతిమ్మ. తతిమ్మ. ఇరవై నాలుగు అడ్డము తాత్కాలికంగా పని చేయించుకొని చెల్లించే దినభృతి భత్యం. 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 ఇరవై ఐదు ఇరవై ఐదు నిలువు విజయం సాధిస్తే ఎగరేసేది బావుట అంటే జెండా అని. బావుట ఇక్కడ బావుట. బావుట. ఇరవై ఆరు అడ్డము పర్వతం గిరి. ఇరవై ఏడు అడ్డము అశ్వముఖుడుగా విష్ణువు హయగ్రీవుడు. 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 ఇరవై ఎనిమిది అడ్డము అరుంధతి సినిమా డైలాగ్ వదల బొమ్మాలి. వదల బొమ్మాలి. బొమ్మాలి. ఇరవై ఎనిమిది నిలువు తలకు దెబ్బ తా తలకు దెబ్బ తాకితే వచ్చే ఉబ్బు. తలకు దెబ్బ తాకితే వచ్చే ఉబ్బు బొప్పి. బొప్పి. ఇరవై తొమ్మిది నిలువు ఏమీ లేకపోయినా తలకిందులయ్యింది అంటే ఖాళీ అని. తలకిందులయ్యింది అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, ఖాళీ.
ముప్పై ఒకటి అడ్డము చిత్రమృగం దుప్పి దుప్పి. ముప్పై ఒకటి నిలువు గాలి వల్ల పైకి లేచే దుమ్ము అంటే దుమారం దుమారం. ముప్పై నిలువు నర్తించే శివుడు నటరాజు నటరాజు. ఇరవై ఆరు ఇరవై ఆరు నిలువు ఉత్పత్తికి తగిన ఫలితం గిట్టుబాటు గిట్టుబాటు గిట్టుబాటు. ముప్పై రెండు అడ్డము బహిరంగము అందరికీ తెలిసే విధము అంటే బాహటము బాహాటము బాహాటము అని కూడా అనొచ్చు లేదా బాహాటము. ముప్పై నాలుగు అడ్డము వాక్యాల్లో తాత్కాలిక విరామ చిహ్నం కామ కామ. ముప్పై మూడు నిలువు అదే అర్థంతో ఆద్యంతాల సవ్వడి అంటే సడి, ఆద్యంతాలు అన్నాడు కాబట్టి సడి. ముప్పై ఆరు అడ్డము కర్రను చెక్కే ఉపకరణం బాడిస బాడిస. ముప్పై ఏడు నిలువు సమానం మరింత సంక్షిప్తంగా అంటే సమం, సంక్షిప్తంగా అన్నాడు కాబట్టి సమం. ముప్పై ఆరు నిలువు గాన గంధర్వుడు బాలు బాలు. ముప్పై తొమ్మిది అడ్డము సాక్ష్యాలు రుజువులు రుజువులు. నలభై అడ్డము దొడ్డు దళసరి అంటే మందము మందము. ముప్పై ఎనిమిది అడ్డము ఇంచుమించు సుమారు. సారీ, ఇక్కడ దుమారంలో ఇక్కడ సున్నా పెట్టాను. దుమారము, దుమారము చూసుకోలేదు ఫ్రెండ్స్, దుమారము. ఇప్పుడు అడ్డము ముప్పై ఎనిమిది ఇంచుమించు సుమారు రమారమి, రమారమి. ఇది దుమారము, మందము. ముప్పై ఐదు నిలువు ఓదార్పు అనునయం. ముప్పై ఐదు నిలువు ఓదార్పు అనునయం అంటే ఊరట లేదా ఊరడి అని కూడా అనొచ్చు. ఊరట లేదా ఊరడి, ఊరట లేదా ఊరడి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ముప్పై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.